హలో అండి, ఈరోజు నేను బెండ మొక్కల గురించి చెప్పబోతున్నాను. Welcome to my channel. నేను మీ సుజాత. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది కూడా ప్రెస్ చేయండి. దీనికి పాటింగ్ సాయిల్ వచ్చి 1:1:1 రేషియోలో తీసుకున్నాను. ఎర్రమట్టి, వర్మీ కంపోస్టు, కోకోపీటు. అలాగే మనం బయట మార్కెట్లో విత్తనాలు కొని తెచ్చుకున్నప్పుడు ఒక 5 ఇంచెస్ 6 ఇంచెస్ గ్యాప్ ఉంచుకొని పాట్లో కనుక నాటుకుంటే సరిపోతుంది. పాట్కొచ్చి నేను 3-4 మొక్కలు వేసుకున్నానండి. ఆ సైజుని బట్టి మనం మొక్కలు వేసుకోవాలి. ఇవి డైరెక్ట్గానే నాటుకోవచ్చండి, విడిగా నారు పోసుకోకర్లేదు. మనం విత్తనం డైరెక్ట్గా మట్టిలో పెట్టేసుకోవచ్చు. ఇవి వేసిన నెల రోజులకి ఈ సైజు వస్తాయండి. కాపు అనేది మనం వేసిన నెల నుంచి 40 రోజుల లోపు ఈ పూత అనేది స్టార్ట్ అవుతుంది. ఇవి చూడండి, నెల రోజులకే నాకు కాయ అనేది వచ్చింది. మనం ఇచ్చిన వర్మీ కంపోస్ట్ ఫస్ట్ మట్టిలో కలుపుకున్నప్పుడే నెల రోజుల దాకా సరిపోతుందండి. తర్వాత 10 రోజులకు ఒకసారి వర్మీ కంపోస్టు ఒక గుప్పుడు గుప్పుడు వేసుకుంటూ ఉంటే వాటికి కూడా బలం ఉంటుంది. అలాగే మధ్యలో నేను లిక్విడ్స్ కూడా ఇస్తానండి. ఈ అరటిపళ్ళ ద్రావణం కానీ అలాగే ఎగ్ ఆయిల్ కానీ మధ్య మధ్యలో ఇస్తూ ఉంటాను. మనం ఈ కిచెన్ వేస్ట్ కూడా వేసుకోవచ్చండి. అలాగే వీటికి వచ్చి లీఫ్ మైనర్ కానీ ఎక్కువ పేనుబంక కానీ వస్తాయండి. ఈ పేనుబంక అనేది వచ్చినప్పుడు ముందుగా మనం నీటితోటి అక్కడ ఉన్న అంతా శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే అది మళ్ళీ రాకుండా ఉంటుందండి. ప్రతి 10 రోజులకు ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవచ్చు. అలాగే వేపాకుల కషాయం కూడా వేసుకోవచ్చండి. అది కొంచెం వేపాకులు తీసుకొని దాంట్లో వెల్లుల్లిపాయి అలాగే కొంచెం ఇంగువ వేసి కలుపుకొని ఉడకబెట్టుకొని అది కూడా స్ప్రే చేసుకోవచ్చు. ఈ లీఫ్ మైనర్కి బాగా పనిచేస్తుంది. ఒక నెల రోజులు అయిన తర్వాత మొక్క మనం మధ్యలో కనుక టిప్స్ కట్ చేస్తే మళ్ళీ సైడ్ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ మనం కాయలు అనేవి పొందవచ్చు. ఇవి రోజు వస్తూనే ఉంటాయండి కాయలు. మనం చూసుకొని వాటిని కోసుకోవాలి, ఎందుకంటే ఊరికనే ముదిరిపోతాయి కాయ అనేది. ఒక కాయ అనేది విత్తనానికని ఉంచుకుంటే మనం నెక్స్ట్ క్రాప్ కూడా మనం విత్తనాలు రెడీ చేసుకోవచ్చు.
ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ వేరే టబ్బుల్లో కనుక మనం విత్తనాలు పెట్టుకుంటే ఇవి మనకు రెగ్యులర్గా బెండకాయలు అనేవి మనం వీటి నుంచి తీసుకోవచ్చండి. ఒకటి అయినప్పటికీ కాపు వేరేది స్టార్ట్ అవుతూ ఉంటాయి. ఇంట్లో ఉండే సభ్యులను బట్టి కూడా మనం మొక్కలు వేసుకుంటే కనుక వీటి నుంచి మనం కాయలు సరిపడా తీసుకోవచ్చు. నేను 5 టబ్బుల్లో వేసానండి. ఒక్కో దాంట్లో 3 4 మొక్కలు వేసాను. చూడండి, సైడ్ బ్రాంచెస్ కూడా కాయ అనేది స్టార్ట్ అయినాయి. ఇలా కనుక చేసుకుంటే కనుక మనం ఎక్కువ కాయలు తీసుకోవచ్చు వీటి నుంచి. ఇలా ఆర్గానిక్గా పండించుకొని తినడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూడండి ఎంతెంత పొడవుగా ఉన్నాయో కాయలైతే. నేను ఫస్ట్లో తెలియక కొంచెం చిన్నగా ఉన్నప్పుడే కట్ చేసాను. కాకపోతే ఇవి ఎంత పొడవైనా కూడా లేతగానే ఉన్నాయండి. ఇవి నాకు ట్రిప్కి వచ్చి 10 కాయలు అలా వస్తాయి. మనం అవి చాలా కాబట్టి 2-3 ట్రిప్పులు కోసుకొని వండుకోవచ్చండి. మనం ఎలాగో ఇంట్లో ఫ్రిడ్జ్లు ఉంటాయి కాబట్టి మనం వాటిని స్టోర్ చేసుకోవడానికి ఇలా అప్పటికప్పుడు కోసుకొని వండుకోవడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా పెంచుకుంటాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.